సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ శుభం గార్డెన్లో బీఆర్ఎస్ నియోజకవర్గ స్థాయి కార్యకర్తల సమావేశం నిర్వహించారు. కార్యక్రమంలో మాజీ ఎమ్మెల్యే సతీష్ కుమార్ ముఖ్య అతిథిగా హాజరై కార్యకర్తలకి దిశానిర్దేశం చేశారు. భవిష్యత్తు బీఆర్ఎస్ పార్టీదేనని కార్యకర్తలు ఎవరూ నిరుత్సాహపడాల్సిన అవసరం లేదన్నారు. కాంగ్రెస్ పార్టీ పాలనపై ప్రజలంతా వ్యతిరేకత వ్యక్తం చేస్తున్నారని పేర్కొన్నారు. రానున్న స్థానిక సంస్థల ఎన్నికల్లో పార్టీ అభ్యర్థుల్ని గెలిపించడానికి ప్రతి కార్యకర్త కృషి చేయాలన్నారు. పార్టీ మారిన వారికి ప్రాధాన్యత ఉండదని, ఎవరైతే పార్టీకి విధేయత కలిగి ఉంటారో వారికి వచ్చే స్థానిక సంస్థల ఎన్నికల్లో ప్రాధాన్యతనిస్తామన్నారు. కార్యకర్తలకు ఎలాంటి సమస్యలు ఉన్నా ఎల్లవేళలా అండగా ఉంటామని భరోసానిచ్చారు. కాంగ్రెస్ ప్రభుత్వం అమలు చేయని హామీలకు ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లాలని సూచించారు.
ఖచ్చితంగా మనం మన హుస్నాబాద్ నియోజకవర్గంలో కూడా పార్టీ పరంగా మనమంత బలంగా ఎవరు లేరు అని తెలియజేస్తున్నాం. కాంగ్రెస్ పార్టీ ఏదో గాల్లో వచ్చింది, గాల్లో వచ్చింది, గాల్లో ఉంటుంది. మాట్లాడడం కూడా ప్రేమ లేదు. ఇక్కడ ఉన్న మంత్రి కూడా హుస్నాబాద్ ప్రేమ లేదు. నిజంగానే ప్రేమ ఉండేదంటే ఇక్కడ ఆఫీస్లో ఎన్నిసార్లు వచ్చి కూర్చుంటే ఎంతమంది మాట్లాడాడు. ఆ బండి మీద చెప్తాడు, ఆ ఏం పని చేస్తాడు, అప్పో గొప్ప అంటాడు. ఎట్లా ఎవరన్నా కానీ ఏ మంత్రి అయినా అంటాడా, ఏ ఎమ్మెల్యే అంటాడా? మనం కన్నమా మంచోడో గిన్నడో మంచోడో చెడ్డోడో వాడు అవసరం చెప్తానికి ఒక తండ్రి లాంటి వాడు ఎమ్మెల్యే అంటే నియోజకవర్గానికి తండ్రి లాంటి వాడు ఎమ్మెల్యే. ఎమ్మెల్యే సాధక బాధగా చెప్పడానికి అందరూ వస్తారు. అందరూ వచ్చి వినే ఓపిక లేకపోతే ఓపిక లేని మంత్రి మనకు ఉండని చెప్పి కూడా ఇది మన దురదృష్టం అని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఓపిక లేదా, వినే ఓపిక లేదు, చెప్పే ఓపిక లేదు. ఎప్పుడు హుస్నాబాద్ తప్పించుకోవాలా, ఎప్పుడు పోయి కరీంనగర్ పడాలా, ఎప్పుడు పోయి హైదరాబాద్ పడాలా అని చెప్పి ఆలోచన తప్ప నిజంగానే హుస్నాబాద్ గురించి పట్టించుకునే మంత్రే లేడని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఏమైనా కానీ నాకు హైదరాబాద్ పడినా నేను పోతాను, అక్కడ పోయి కరీంనగర్ పడినా పోతాను. అదే ఒక రెండో విషయాన్ని ఇంకా చాలా ఘోరమైన విషయం ఏంటంటే, ఏది చెప్పాలో నాకు చెప్పొద్దో నాకు తెలుస్తలేదు. కాంగ్రెస్ పార్టీలో ఉన్న నాయకులను మన మంత్రితో ఎంతవరకు సంబంధం ఉందని చెప్పి నేను అడుగుతాను. అసలు నమ్ముతాడన్నా కాంగ్రెస్ పార్టీలో నాయకులు మీ ఎమ్మెల్యే గారు మీ మంత్రి గారు నమ్ముతాడని అడుగుతాను. నాకు వచ్చిన సమాచారం మేరకు మరి వారి వారి సొంత మనుషులు అంటే వారి కుటుంబ సభ్యులని ప్రతి మండలాన్ని పెట్టుకొని ఆ కుటుంబ సభ్యుల ద్వారానే పనిచేయాలి తప్ప మన కంట్రోల్ నాయకుల ద్వారా పనిచేయట్టు కనబడుతుంది. మరి అటువంటి భక్తి మనకు వారు ఉన్నందుకు మన అదృష్టమా దురదృష్టమా నాకే అర్థమవుతుంది. మరి ఎంతవరకు మనం అటువంటి వ్యక్తులతో మనం పోవాలని ఆలోచించాలి. రేపు కనుక మన స్థానిక సంస్థల్లో కూడా బీఆర్ఎస్ పార్టీ బలంగా గెలిస్తే ఖచ్చితంగా ఈ యొక్క హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి రాష్ట్రాన్ని కూడా మనం కనిపించే పరిస్థితి మనకు వస్తుందని కూడా మేము తెలియజేస్తున్నాం. ఇంత గొప్పగా మనం పోలేస్తామని కూడా తెలియజేస్తున్నాం. చెప్పచ్చు, ఏమైనా మంత్రి ఎంతమంది కూర్చున్నారు నువ్వు నీ వాళ్ళు నమ్మకపోతే కూడా మాట్లాడే అవకాశం మనకు ఉందని తెలియజేస్తున్నాను. కాబట్టి ఒక మంచి అవకాశం రేపు సర్పంచ్ నిలబడే వాళ్ళకు, ఎంపీటీసీ నిలబడే వాళ్ళకు, స్థానిక సంస్థలు కూడా పోటీ చేసే వాళ్ళకు మంచి సువర్ణ అవకాశం మనకు వచ్చిందని కూడా మేము తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఉపయోగించుకోవాలి. ఎటువంటి కొట్లాట కానీ ఎటువంటి అహంభావాలు కానీ పోవద్దు, తప్పకుండా మీరు ముందుకు సాగాలని చెప్పి కోరుతున్నాను. ఇదే కాకుండా మనకి ఎమ్మెల్సీ ఎన్నికలు కూడా రాబోతున్నాయి. గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యూన్సీ నుంచి మన నియోజకవర్గం చాలా పెద్ద నియోజకవర్గం, యావత్ తెలంగాణలో ఒకటే పెద్ద నియోజకవర్గం ఏంటంటే హుస్నాబాద్ నియోజకవర్గం. మరి మన దగ్గర చాలా మంది గ్రాడ్యుయేట్స్ కూడా ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, చాలా మంది విద్యావంతులు కూడా చాలా మంది ఉన్నారు. మరి మీరందరూ కూడా మన నాయకులు, మన కార్యకర్తలు మీ మీ గ్రామాలలో ఎవరో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఎన్రోల్ చేయించాలి. రేపు ఏ క్యాండిడేట్ గౌరవ మాజీ ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు మన అధ్యక్షులు సూచిస్తారో ఆ క్యాండిడేట్ హుస్నాబాద్ నియోజకవర్గం నుంచి రేపు గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యున్సీ నుంచి ఎక్కువ నెంబర్ ఆఫ్ ఓట్లు పడి గెలిపించే దిశలో పోవాలని చెప్పి నెంబర్ వన్ నిలబడాలని చెప్పి నేను తెలియజేస్తున్నాను. ఇక కొంతమంది వస్తారు, మేము నిలబడతాము మాకు ఓటేయాలి, మేము నిలబడతాము మాకు ఓటేయాలని చెప్తుంటారు. అందుకని కొంతమంది ఫోటోలు పెడుతున్నట్టు కూడా కొంతమంది ఎదుగుతారు కూడా అర్థం కాదు. కొంతమంది మేమంటే మేము మేమంటే మేము మేమంటే నిలబడుతున్నాం, మాకు వాళ్ళతో సంబంధం లేదు. మా అధ్యక్షుల వారు ఎవరి పేరు చెప్తారో వాళ్ళతో మాకు సంబంధం ఉంటుంది, వాళ్ళనే మేము గెలిపిస్తామని చెప్పి కూడా నేను తెలియజేస్తున్నాను. ఆ విధంగా బలోపేతం మీరు పోవాలని చెప్పి కూడా, మన పార్టీ బలంగా నిలబడాలని చెప్పి కూడా నేను తెలియజేసుకుంటూ, మరి ఒక్క పిలుపుతోని 2 రోజుల ముందే మీ అందరికీ చెప్పడం జరిగింది మీటింగ్ ఉందని చెప్పి మన అధ్యక్షులు కూడా ఒక 2 వారాల ముందు చెప్పడం జరిగింది. దయచేసి అన్ని గ్రామాల్లో పోయి చెప్పాలని చెప్పి అధ్యక్షులు కూడా ప్రతి ఒక్క గ్రామానికి పోయి ఎవరెవరు వస్తారో అని చెప్పి కూడా లిస్టు ఇవ్వడం జరిగింది. దాని ప్రకారం మీరందరూ కూడా ఇక్కడికి వచ్చి ఈ కార్యక్రమాన్ని ఘన విజయం చేసినందుకు ఇదే పరంగా మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి మన పార్టీని, బీఆర్ఎస్ పార్టీని మనం ముందుకు తీసుకుపోవాలని చెప్పి మేము తెలియజేసుకుంటూ ఇక్కడ అందరూ కూడా ఏమేమి మాట్లాడారో అన్నీ నోట్ చేసుకుంటాం. తప్పకుండా పార్టీ పక్షాన ఎవరైనా కానీ మనం సహకరించుకుంటూ ముందుకు పోతామని చెప్పి తెలియజేసుకుంటూ అందరూ కూడా ఉదయపూర్వక.